హాయ్ ఫ్రెండ్స్, జయ గణేష్ మహారాజ్కి జై. ఇది మా కాలనీలో రమణకుమార్ గారు లేడీస్ అంతా కలిపి పెడతారండి ఇక్కడ కాలనీలో. ఆమె బాగా మే- ప్రతి ఇయరు చాలా గ్రాండ్గా చేస్తారు. ఆ, ఈమె బీజేపీ నెంబరు, మమ్మల్ని ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ చేసుకుంటారు. మొన్న లాస్ట్ ఆషాఢ మాసంలో గో గోరింటాకు మెహందీ ఫంక్షన్ కూడా తీసుకెళ్ళి చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. బీజేపీ వాళ్ళు మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి చాలా బాగా చేపిస్తారు. రమణ కుమార్ గారి గురించి చెప్పాలంటే ఒక ముక్కలో ఇది అవ్వదు. ఆమె మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ, ఏదన్నా మాకు కావాలని ఇప్పుడు ఒక నిమిషం అని ఫోన్ చేస్తే ఏ విషయంలో అయినా మాకు అన్ని రకాల హెల్ప్ఫుల్ ఏమి. ఆ, ఈమె గురించి ఈమె ఆ లేడీస్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా హెల్ప్ కావాలన్నా, ఎ- నాకు ఒక్కదాని గురించే కాదు, అందరికీ అందరికీ హెల్ప్ చేసే మనస్తత్వం ఉంది. ఆ, ఈ గణేష్ని గురించి చెప్పాలంటే ఇక్కడ చాలా ప్రతి సంవత్సరం అన్నదానం కానీ ఇది కానీ గేమ్స్ అన్నీ అటెండ్ చేపిస్తారు ఆమె. ఆమె ఎంత ఉత్సాహంతో చేపిస్తారంటే మమ్మల్ని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వమని, ఆ, మనందరం కలిపి ఏదైనా మంచి ఏ విషయంలోనైనా ముందుకు తీసుకెళ్తా మాకందరికీ పెద్దలాగా ఆ, అన్ని విషయాల్లోనూ మాకు సహకారంగా ఉంటారు. రమణ కుమార్ గారు మమ్మల్ని అయోధ్య తీసుకెళ్ళి ఫ్రీ మమ్మల్ని ఓన్లీ టూ థౌజండ్ కట్టించుకుని ఫ్రీగా అయోధ్య, ఈమె గురించి చెప్పేది చాలా తక్కువ. నేను మర్చిపోలేని విషయం ఏంటంటే అయోధ్య తీసుకెళ్లారు బీజేపీ ద్వారా. ఆ అయోధ్య వెళ్తా అసలు ట్రైన్లో కానీ ఆ జర్నీ టూ డేస్ అసలు మేము ఎలా చేసామో మాకే తెలియదు. అయోధ్య పాటలు అవి కూడా మీకు వీడియోస్ ఉన్నాయి, పెడతాను నేను నెక్స్ట్. అయోధ్య ఫస్ట్ మేము వెళ్ళి వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది అప్పుడు ఓపెన్ చేసినప్పుడే. ఇంత అక్కడ రామాలయంలోకి వెళ్ళా కళ్ళంట నీళ్ళు నాకు ఒక్కొక్కరు ఏడుస్తూ ఉంటే, ఇలా రాముడు ఇన్ని కష్టాలు పడి ఇప్పుడు మంచిగా ఇలా ఉన్నాడా అని అందరూ ఏడుస్తూ ఉంటే నా కళ్ళమట నీళ్ళు కూడా ఇలా వచ్చేసినాయి. దాని అందరికీ కారణం రమణకుమారి గారే. ఆమెకు అప్పుడు ఎంత కృతజ్ఞత చెప్పుకున్నా మేము తనివి తీరేది కాదు. అందులోనూ మేము ఎలా అంటే ఒక అన్ని అకామిడేషన్ వాళ్ళే మాకు, అక్కడంతా ప్రతిదీ వాళ్ళే చూసుకున్నారు బీజేపీ వాళ్ళు. ఆ, ఆ విషయంలో మాత్రం నేను బీజేపీకి ఒక పార్టీ గురించి చెప్పట్లేదు, భక్తిపరంగా చెప్పాలంటే బీజేపీ వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నాను అనుకోవాలి. ఆ జన్మలో మర్చిపోలేను నేను. అయోధ్య కాశీ వెళ్ళి కూడా అయోధ్య వెళ్ళి రాలేదు నేను ఒకసారి. రాముడు అక్కడ ప్రతిష్ఠించగానే వెళ్ళినందుకు ఫస్ట్ టైం రాముని చూసి నా పిల్లల రూపంలో కనిపించినట్టుగా నా పిల్లలే రాముడిలాగా కనిపించారా అక్కడ, రాముడే నా పిల్లల్లాగా ఉన్నారా, చిన్న బాలరాముని చూసి ఎంత తన్మయత్వం అయ్యానో భక్తిలో నాకే తెలియదు. ఇది చెప్తుంటే మీకు ఎక్కువగా అనిపించవచ్చు, నాకు కలిగిన భావాన్ని మీకు చెప్తున్నాను. అసలు ఆ జర్నీ కూడా మాకు తెలియదు. అసలు టూ డేస్ జర్నీ ఎలా చేసాము, ఫోర్ ఫైవ్ డేస్ జర్నీలో ఎంత హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తారు. రామ రాముడు పై ఫైట్ అప్పుడు చేసిన వాళ్ళు కూడా ఫైటర్లు కూడా ఉన్నారు మాతో. వాళ్ళ అనుభూతులు చెప్తా ఉంటే వాళ్ళు చెప్తా ఉంటే మాకు ఇలా బాధ, మేము చదువు మానేసి వెళ్ళి ఆ ఫైటర్లో అక్కడ పాల్గొన్నామని కూడా చెప్పారు అప్పుడు జరిగినప్పుడు. అవన్నీ తలుసుకుని ఆ రోజు ఆ జర్నీ చేస్తా రాముడిని తలుసుకోవడానికి వెళ్తే హనుమంతుడు నా కల్లో పడుకుని లేస్తే హనుమంతుడు కనిపించినట్టు అనిపించింది నాకు. నేను దేవుని పూర్తిగా నమ్ముతాను కనుక నా నమ్మకం అది అనుకోవచ్చు. రమణ కుమార్ గారికి జన్మ.